హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ సంవత్సరం ఏ డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నా కూడా చామంతులు లేకుండా డిస్ట్రిబ్యూషనే జరగలేదండి. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చామంతులు రెగ్యులర్గా ఉంటూనే ఉన్నాయి. ఈరోజు మనకి డిస్ట్రిబ్యూషన్ అయితే విజయవాడ పంటకాలవ రోడ్లో సూర్యదేవర సుధాశ్రీ గారి ఇంటి దగ్గర పెట్టుకున్నామండి. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అయితే జంబో డిస్ట్రిబ్యూషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మనకి వరదలు వచ్చి ఒక వన్ వీక్ వరకు ఫుల్గా వర్షాలు పడడం వలన గార్డెన్స్ అన్నీ పాడైపోయాయి అని గార్డెనర్స్ అందరూ కూడా గ్రూపుల్లో చెప్పడం వలన మన అడ్మిన్స్ వెంటనే రెస్పాండ్ అయ్యి మనకి చూసారా ఎన్ని రకాల విత్తనాలో ఎన్ని నార్లో అన్నీ రీస్టార్ట్ చేసుకోవడానికని చెప్పేసి మళ్ళీ మన ముందుకు తీసుకొచ్చారండి. రెడీ టు ఈట్ అనేలాగా. ఎలా అంటే ఒక కొత్త పెళ్లి కూతుర్ని కాపురానికి పంపించేటప్పుడు ఎన్ని వస్తువులైతే ఇచ్చి పంపిస్తామో అలా అనిపించింది అనమాట నాకైతే. చూడండి ఎన్ని రకాల విత్తనాలు నార్లు అవైలబుల్గా ఉన్నాయో. ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్లో తీసుకోబోయే ప్రతిదీ కూడా మనకు ఫ్రీయేనండి. ఫ్రీగా మీరు ఒక్కరే తీసుకుంటున్నారు, మనకి మాకేంటి యూజ్ అని చూసేవాళ్ళు దూరం నుంచి అనుకోవచ్చు. మీకు కూడా యూజ్ ఉంటుందండి. అదేంటి అనేది పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. ఎక్కడ ఎక్కడి నుంచైనా కూడా మీరందరూ గ్రూపుల్లో యాడ్ అవ్వచ్చు. చక్కగా మంచి మంచి ఆకుకూరలు కూరగాయలు తీసుకోవచ్చు. ఇప్పుడైతే మన అడ్మిన్స్ మాట్లాడుతున్నారు, చూసి మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you.
Hello అండి, నా పేరు ఆరికపూడి సురేష్ కుమార్. మీ అందరికీ తెలుసు, వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే ఒక గార్డెనింగ్ గ్రూప్ చాలా బాగా రన్ చేస్తున్నాము మీ అందరి సహకారంతో. ఈరోజు ఇక్కడ విత్తనము విత్తనాలు ప్లస్ కొన్ని నారు మొక్కలు తెచ్చాము. ఈ వర్షాలకి చాలా మొక్కలు పోయినాయి కదా, సో దానికని కొన్ని నారు మొక్కలు విత్తనాలు తీసుకొచ్చాము. సో ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది. దయచేసి ఈ విత్తనాలు తీసుకుని మళ్ళీ పండించి గ్రూప్కి ఇవ్వగలిగిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో ప్రతి విత్తనం కూడా చాలా విలువైందే. వాటితో పాటుగా ఈ బిల్వ పత్రాలు మొక్కలు కూడా తీసుకొచ్చామండి. బిల్వపత్ర ట్రస్ట్ హైదరాబాద్ వాళ్ళు ఒక యాభై మొక్కలు పంపించారు. సో వాళ్ళకి నిజంగా thanks చెప్తాను. ప్లస్ మన మెంబరే రవి గారు అని హైదరాబాద్ నుంచి రాత్రి వన్ థర్టీకి వచ్చారనమాట. సో we must appreciate. ఆయన బయట ఎక్కడికి ఉన్నారు. ఆయన ఇంకొక పికప్కి వెళ్ళారు, యాక్చువల్గా అనుపమ గారి ఇంటికి వెళ్ళారు చూడండి తీసుకురావడానికి. నేను మర్చిపోయి వచ్చాను, సారీ ఫర్ that.
వర్షాకాలం వస్తుంది వస్తుంది అన్నట్టే ఉంది. వర్షాకాలం వచ్చింది, వెళ్ళిపోయింది, చెమటలు మాత్రం తగ్గలేదు. ఈ మొన్న వచ్చిన వరదలకి అందరు చాలామంది మా మొక్కలు పాడైపోయినాయండి, మా గార్డెన్ అంతా పాడైపోయింది అని చాలామంది చెప్తూ ఉన్నారు. సో ఆ క్రమంలో మనం ఎంతో కొంత మళ్ళీ వాళ్ళు రన్ చేసుకోవడానికి, గార్డెన్ మళ్ళీ స్టార్ట్ చేసుకోవడానికి ముందు విత్తనాలు ఇద్దాము అని అనుకున్నాము. కానీ విత్తనాలు ఇచ్చి నారు పోసుకునే టైంకి వాళ్ళకి ఇంకా ఇరవై రోజులు అట్లా టైం పడుతుంది, ఇంకా డిలే అవుతుంది అని చెప్పి మనకి మినిమం స్టార్టింగ్లో ఎప్పుడైనా సరే వంగ, మిర్చి, టమాటోలు స్టార్ట్ చేస్తాం కదా. సో ఆ మూడు నారులతో పాటు మనందరికీ ఇష్టం కదా పూల మొక్కలు అనేది. సో కొన్ని పూల మొక్కలు కూడా ఇద్దాము అని చెప్పేసి బంతి, చామంతి నారు కూడా తెప్పించామండి. At the same time Bilvapatra trust వారు బిల్వ మొక్కలు ఇస్తున్నారు. సో సురేష్ గారి ఫ్రెండ్ రవి గారు హైదరాబాద్ నుంచి ఆ బిల్వ మొక్కలు తెచ్చి మన అందరి కోసం తీసుకొచ్చారు. సో thank you Ravi గారు. ఇంకా రకరకాల విత్తనాలు ఉన్నాయండి. ఈ విత్తనాలన్నీ ఎవరికి అవసరమైతే, అంటే మనం పండిస్తాము ఇవి అని అనుకున్న వాళ్ళు మాత్రం అవన్నీ తీసుకోండి. ఇంకా కొన్ని రేర్ వెరైటీస్ మాత్రం మళ్ళీ డెవలప్ చేసి ఇచ్చే వాళ్ళకే ఇద్దామని అనుకున్నాము. అంటే మళ్ళీ మనకి గ్రూప్లో ఎక్కువ మెంబర్స్కి ఇవ్వడానికి ఉంటుంది అనే ఉద్దేశంతో. మనందరికీ తెలిసిందే, టెర్రస్ల మీద పండించి మనం మళ్ళీ సీడ్ కట్టి ఇవ్వటం అనేది కొంచెం కష్టమే, ఎందుకంటే టెర్రస్ల మీద పండేదే కొంచెం ఉంటుంది. సో అలా చేశాక కూడా ఇంకా కొన్ని విత్తనాలు తీసి ఇచ్చినందుకు యాక్చువల్గా శ్యామ్ ప్రసాద్ గారికి చాలా thanks చెప్పాలి. It's a great hard work అండి. సో thank you Shyam Prasad గారు. ఒక ఆల్మోస్ట్ ఒక పదిహేను పదిహేను రకాల విత్తనాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. మీరు అందరూ ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకోండి అడిగి, వద్దు అన్నవి మాత్రం వదిలేసేయండి. కావాల్సినవి మాత్రం మనం పెంచుకుంటాము అనుకున్నవి మాత్రం తీసుకోండి, మొహమాటం ఏం పడద్దు. కావాల్సిన వరకు తీసుకోండి, ఎక్సెస్ మాత్రం తీసుకోవద్దు. మనకి ఏది అవసరమైతే, అంటే ఇంకొకరికి ఉపయోగపడతాయి కదా అనే ఉద్దేశం అంతే. Thank you అండి. ఎందుకు అన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది అంటే ఇవన్నీ ఆర్గానిక్ విత్తనాలండి. అన్నీ కిలో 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 ఆరేసి వేలు, ఒక్కొక్కసారి నాలుగు వేలు పెట్టుకుంటున్నాము, ఒక్కొక్కసారి ఆరు వేలు పెట్టుకుంటున్నాము. సో ఎందుకు వేస్ట్ చేయటము అనే ఉద్దేశంతో ఒకటికి రెండు సార్లు చెప్పడం అవుతుంది, అన్యదా ఏమీ భావించొద్దు. మా అందరి ఉద్దేశం ఏంటంటే మీరందరూ ఎక్కువగా పెంచి పెంచి మీ కూరగాయలు మీరు పండించుకుంటే మాకు ఆనందం కదా, అందుకోసమనే ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి. Thank you very much.
విన్నాం కదండి, ప్యూర్ ఆర్గానిక్ సీడ్స్ అనమాట ఈరోజు డిస్ట్రిబ్యూషన్లో ఉన్నవి. అన్నీ కూడా మంచి విత్తనాలు, దేశీ విత్తనాలు అనమాట. అందుకే ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా అందరూ చక్కగా నాటుకొని మొక్కలు పంటలు పండించుకొని మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకొని హెల్తీగా ఉండాలి ప్రతి ఒక్కరూ అనేది మా కోరిక అనమాట. అందుకని చెప్పేసి ఇంత కష్టపడి అన్నీ అందించడం జరుగుతుందనమాట. మనకి చాలా అందుబాటులోకి వచ్చేసాయి. మనం జస్ట్ తీసుకువెళ్ళి మొక్కలు నాటుకొని ఎరువులు అవన్నీ కూడా మనం డిస్ట్రిబ్యూషన్ ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటామండి. తప్పకుండా తీసుకోండి ప్రతి ఒక్కరూ. ఎక్కడి నుంచైనా మీరు మా వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చండి. జాయిన్ అయ్యి మీరు కూడా మంచి మంచి ఈల్డింగ్ తీసుకోవచ్చు. అది ఎలా అనేది కూడా నేను చెప్తాను. ఇప్పుడైతే మేడం చెప్తున్నారు ఏమేమి విత్తనాలు అనేది వినండి.
ఏ మొక్కలు అవైలబుల్గా ఉన్నాయి అనేది ఇప్పుడు జస్ట్ లీలా గారు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చెప్పండి మేడం.
అందరికీ ఇవ్వడానికి ఈరోజు తలా రెండు మొక్కలైనా ఇద్దామన్నట్టు చామంతి మొక్కలు, ప్లస్ టమాటో నారు, మిర్చి నారు, బంతి, వంగ, వీటికి తోడు విత్తనాలు కూడా ఇస్తున్నాము.
ఓకే, విత్తనాలు. ఓకే,
మిర్చి, బచ్చలి, పొడుగు దోస, గోంగూర, దిల్సి, సొర, ఎర్రబెండ, ఎర్ర శనగకాయలు, వింగడ్ బీన్స్, చిక్కుడు,
సొర, ఓకే, బీర,
పొడుగు నేతి బీర గ్రీన్, తర్వాత బీన్స్ వెరైటీ, ములగ, కాకర, పొట్ల, పాల పాలకూర, టమాటో, రెడ్ ఉల్లి,
ఓ పొట్ల, తోటకూరలో రకాలేమో.
తోటకూరలో రకాలు.
ఇంకా చాలా ఉన్నాయండి, నా బ్యాగ్లో కూడా ఉన్నాయి, తెలుసు కదా మీకు.
చూసాం కదండి, ఇక్కడ మనకి చూపించిన విత్తనాలే కాకుండా మనకి సీడ్ బ్యాంక్లో కూడా విత్తనాలు ఉంటాయి. ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్లో దగ్గర దగ్గరగా ఒక ముప్పై రకాల వరకు సీడ్స్ అలాగే నార్లు అందరూ తీసుకోవడం జరిగిందండి. ఎక్ ఎవరు ఎక్కడున్నా కూడా ఎక్కడి నుంచైనా మన వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. దూరాల ఉన్నవాళ్ళు ఏం ఫీల్ అవ్వకండి, మీరు కూడా ఇలాగా డిస్ట్రిబ్యూషన్స్ పెట్టుకోవచ్చు. ఎలా అంటే మీరు కూడా ఇలా వాట్సాప్ గ్రూప్ లాగా యాడ్ అవ్వచ్చు. యాడ్ అయ్యి ఒక యాభై నుంచి వంద మంది ఉన్నారు అంటే కనుక మీరు కూడా ఇలా డిస్ట్రిబ్యూషన్స్లో అన్ని రకాల విత్తనాలు, నార్లు అందుబాటులో పెట్టుకోవచ్చు అనమాట. అలాగే మనం గ్రూప్ ఆర్డర్స్ కూడా పెట్టుకొని అన్ని రకాల నార్లు కానీ, మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ, ఎరువులు కానీ అన్నీ తక్కువ రేట్లో తెప్పించుకొని మన గార్డెన్ని మెయింటైన్ చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనకి గార్డెన్లో ఎక్స్పర్ట్లు ఉంటారండి మనకి గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో. అలా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనకు వెంటనే సొల్యూషన్ అనేది దొరుకుతుందన్నమాట. మనం ఒక్కరమే చేసుకున్నాము అంటే ఇంత పెద్ద మొత్తంలో మనం గార్డెన్ని మెయింటైన్ చేయలేము. మన ఫ్రెండ్స్ ద్వారా మనకి చక్కగా మంచి సపోర్ట్ వస్తుంది. అలా మనం ఆర్గానిక్ సీడ్స్ తీసుకొని హెల్దీ వెజిటబుల్స్ని అలాగే ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటివన్నీ కూడా మన టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటూ మంచి హెల్దీ ఫుడ్ తింటూ హెల్దీగా ఉండాలనేదే మా కోరిక అండి. అలా మన అడ్మిన్స్ అయితే నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారనమాట మన కోసం. ఈ ఈరోజు తీసుకున్న అన్నీ కూడా ఫ్రీ అండి. మనం ఇదే బజార్లో కొనుక్కోవాలి అంటే దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయల పైనే ఉంటాయండి సీడ్స్ కానీ నార్లు కానీ అన్నీ కూడా. అందరూ హ్యాపీగా తీసుకెళ్లారండి. అసలు ఒక పెద్ద సంక్రాంతి లాగా ఉంది ఈరోజు. ఈ రోజనే కాదు, మేము ఏ డిస్ట్రిబ్యూషన్ చేసుకున్నా ఇలాగే చేసుకుంటాం. మేం చేసుకోవడం కూడా మా అంతట మేమే ఇలా చేసుకోవడం జరుగుతుందన్నమాట. అలా మీరు కూడా చేసుకోవచ్చండి. ఎక్కడి నుంచి ఎవరైనా కూడా ధైర్యంగా మన పంటలు మనమే పండించుకొని కెమికల్ ఫ్రీ ఫుడ్నైతే తీసుకోవచ్చు.
అలా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చూడండి, ఎన్ని రకాల నార్లు విత్తనాలు అన్నీ ఉన్నాయో. ఇవన్నీ కూడా చాలదన్నట్టు సురేష్ గారి దగ్గర కూడా కొన్ని విత్తనాలు తీసుకున్నామండి మేము. అంటే సురేష్ గారి దగ్గర రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి కదా, ఎవరెవరికి ఎప్పుడేమి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అలా ఈరోజు మనకి ఈ డిస్ట్రిబ్యూషన్లో అయితే చలసాని కళ్యాణి గారు బెండ విత్తనాలు ఇచ్చారు, నాగలక్ష్మి గారు కాశీ టమాటో నారు తీసుకొచ్చారు, పారేపల్లి సత్యనారాయణ గారు అయితే ఆకాకర విత్తనాలు బోల్డ్ అని ఇచ్చారండి. ఇంకా మన అడ్మిన్ శ్యాంప్రసాద్ గారు అయితే చాలా వెరైటీస్ సొర, బేర, బీన్స్ ఇలాంటివన్నీ టెర్రస్ గార్డెన్ మీద పెంచి మన కోసం విత్తనాలు తీసుకురావడం జరిగిందండి. ఎంత శ్రమపడి మనకి అడ్మిన్స్ అందిస్తున్నప్పుడు మనం కొంచెం శ్రమపడి మన గార్డెన్ని మెయింటైన్ చేసుకుంటే మన ఆరోగ్యాలు మన చేతుల్లోనే ఉంటాయి కదండి. అలా మనం ఎక్కడి నుంచైనా ఎవరైనా చేయొచ్చండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, ఎంతమంది ఉంటే అంతమందికి, వారికి కూడా యూజ్ అవుతుంది కదా. ఇది ఒక మంచి విషయం అండి. అందరూ మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరి ఫుడ్ని వాళ్లే గ్రో చేసుకోవడం అనేది చాలా మంచి విషయం అండి. మన అడ్మిన్ సురేష్ గారు వాళ్ళ ఫ్రెండ్ ద్వారా హైదరాబాద్ నుంచి మిడ్ నైట్ ఒకటిన్నరకు తీసుకొచ్చారండి బిల్వపత్ర మొక్కలు. హైదరాబాద్లో బిల్వపత్ర ట్రస్ట్ వాళ్ళు ఒక వెయ్యి మొక్కల వరకు డిస్ట్రిబ్యూషన్ పెట్టారనమాట. ఇదే టైంలో మన కోసం రవి గారు తీసుకొచ్చి ఇవ్వడం జరిగిందనమాట. ప్రత్యేకమైన కృతజ్ఞతలండి రవి గారు మీకు మన గ్రూప్ తరపు నుంచి. ఇలా ఎంత దూరం నుంచైనా ఎక్కడి నుంచైనా మన సురేష్ గారు అయితే మొక్కలు విత్తనాలు సేకరిస్తూ ఉంటారు. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా చీడపీడలు ఎలా చేయాలి ఏం చేయాలనేది మన శ్యామ్ ప్రసాద్ గారు చెప్తూ ఉంటారు. లీలా మేడం గారు అయితే మెయింటెనెన్స్ అంతా చూసుకుంటూ ఉంటారు. ఏమేం కావాలి ఏంటి, గ్రూప్ ఆర్డర్లు పెట్టుకోవడం, ఏం అవసరం, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటారండి. ఇంకా ఇంకొక అడ్మిన్ విజయ్ గారు అని ఉంటారండి. ఈయన కూడా బయటికి కనిపించరు, కానీ చాలా వర్క్ చేస్తారు మన గ్రూప్ కోసం. మన అడ్మిన్స్ ఇంతలా కష్టపడుతున్నప్పుడు మనం ఎంతలా కష్టపడి మనకు మనమే గ్రో చేసుకొని తినడానికే కదండి మనం చెప్తున్నాము. ఇది అందరూ గమనించాలన్నమాట. గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరూ మన బాధ్యతగా గమనించుకొని మన పంటలు మనం పండించుకోవాలి. అలా ఇక్కడ విత్తనాలు సరిపోలేదన్నట్టు మళ్ళీ సురేష్ గారి దగ్గరికి కూడా వచ్చి తప్పకుండా అయితే తీసుకుంటాము. అప్పుడే మనకు ఫుల్ ఫీల్ అవుతుందన్నమాట, విత్తనాలు తీసుకున్న తృప్తి కలుగుతుందన్నమాట. ఇక్కడ మనకు ఇక్కడ చూసారా డిస్ట్రిబ్యూషన్లో ఈరోజు అసలు ఎన్ని పెట్టారో ఎదురుగా, అయినా సరిపోలేదు. మళ్ళీ సురేష్ గారి దగ్గరికి వచ్చి తీసుకోవాల్సిందే, నేను కూడా తీసుకున్నాను అనమాట. అదొక ఆనందం అనమాట. అలా మనకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్తో పాటు మనకి అను అనుపమ గారు అని చెప్పేసి ఆమె వాటర్ లిల్లీస్ పంపించారు. అలాగే మనకి కొన్ని నార్లు కృష్ణవేణి గారు ఇచ్చారు. అలాగే సరిత గారు తీసుకొచ్చారు కొన్ని రకాల మొక్కలు. అలాగే సీతామహాలక్ష్మి గారు తెచ్చారు. ఇంకా ఇద్దరు ముగ్గురు అయితే ఎవరో తెలియదండి, వారు కూడా మనకి తీసుకొచ్చి ఇవ్వడం జరిగిందనమాట ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కోసం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నార్లు, మొక్కలు, విత్తనాలు ఇలాంటివి ఎవరు తెచ్చినా ఏం తెచ్చినా కూడా ఎవరన్నా పేరు మిస్ అయ్యాను అంటే ఏం ఫీల్ అవ్వకండి. నాకు తెలిసినంత వరకు నేను గ్యాదర్ చేసుకొని చెప్తున్నానండి. అలా మీరు ఎక్కడి నుంచి ఎవరైనా కూడా ఇలా మన వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చండి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. మన ఆహారం మన చేతుల్లోనే అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న పొల్యూషన్లో ప్రతి ఒక్కరూ గ్రో చేసుకోవాలండి, ఎవరికి వారే ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్లో. అలా కమిషనర్ గారు అయితే మొన్న ఈ మధ్యనే మన గ్రూపు మెంబర్ అయిన సీనియర్ మెంబర్ అనమాట నాగలక్ష్మి గారు టెన్ థౌజండ్ క్యాష్ ప్రైజ్ కూడా గెలుచుకున్నారనమాట, టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేస్తూ. చూసారా, మన ఆహారాన్ని మనం పండించుకోవడం వలన కూడా మనకు గిఫ్ట్లు వస్తాయి, అలాగే మనీ గిఫ్ట్ ఓచర్లు వస్తాయి. అలా గుర్తుపెట్టుకోండి, మనం మన పంటలు మనం మన ఇంటి దగ్గర పండించుకోవడం వలన రికగ్నేషన్ అనేది ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా రావచ్చు అనమాట. రికగ్నేషన్ కోసం కాకపోయినా మన హెల్త్ కోసం మనం కష్టపడాలి కదా, మన పిల్లలకు మంచి ఆహారాన్ని అందించాలి అని అనుకున్న ప్రతి ఒక్కరూ గార్డెన్ అయితే మెయింటైన్ చేయండి తప్పకుండా. ఇప్పటి వరకు చేయని వారు ఎవరైనా ఉన్నా కూడా ఈ వీడియో చూసైనా స్టార్ట్ చేయండి మీరు. ఇది ఈ వీడియో ఈరోజు మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈరోజైతే మేము ఒక పెద్ద కనుల పండగలాగా చేసుకున్నామండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను. Thank you.